ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
పొన్నలూరు మండలం ముప్పాల గ్రామంలో నిర్వహించిన ఎన్నికల కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మన డాక్టర్ డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు. ఈ కార్యక్రమంలో కొండపి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త మనోజ్ గారు, బీజేపీ సమన్వయకర్త బాలకోటయ్య గారు, జనసేన నాయకులు శ్రీనివాస్ గారు, అనుమోలు సాంబయ్య గారు, అనుమోలు సుధాకర్ గారు, కొండ్రగుంట శ్రీనివాస్ గారు, కర్ణకోటి రెడ్డి గారు, పిల్లి వెంకటనారాయణ రెడ్డి, గ్రామ నాయకులు మాధవరెడ్డి, బ్రహ్మారెడ్డి, సురేందర్ రెడ్డి గారు, యలమంద గారు, దత్తు గారు, మల్యాద్రి గారు, లింగయ్య గారు మరియు మండల గ్రామ తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును.
చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఏ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఎరువులు సబ్సిడీ మీద ఇచ్చారు. అదేవిధంగా పురుగు మందులు సబ్సిడీ మీద ఇచ్చారు. విత్తనాలు ఇస్తే ఈ ప్రభుత్వంలో నాసి రకం విత్తనాలు జగన్ బంధువులు వాళ్ళ మేనమామ రవీంద్రారెడ్డి సంబంధించినటువంటి కంపెనీలో ఇచ్చినటువంటి విత్తనాలు ఇస్తే అవి మొలకెత్తగా రైతులు రోడ్డెక్కితే దిక్కున్నతో చెప్పుకోమని చెప్పారు. కానీ రెండోసారి విత్తనాలు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవని మీకు తెలియజేస్తా ఉన్నాం. జింకు, జిప్సం, బోరాన్ తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి ఉచితంగా ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఒక్క కేజీ కూడా ఎవరికి ఇచ్చినటువంటి సబ్సిడీ మీదుగా ఇచ్చినటువంటి దాఖలాలు లేవని కూడా మీకు తెలియజేసుకుంటూ, పాడి రైతులకు ఆ రోజున సైలేజ్ గడ్డి ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో ఒక్క కేజీ కూడా సైలేజ్ గడ్డి ఇవ్వలేదు, మినరల్ మిక్సర్ ఇవ్వలేదు.
పాలు కూడా ప్రభుత్వ డైరీని నిర్వీర్యం చేసి అమూల్ సంస్థకు ఇచ్చి లంచాలు కొల్లగొట్టాడు. కానీ పాడి రైతుల కష్టాలు గురి చేసింది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పాడి రైతులకి మెరుగైన రేట్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడానికి తెలుగుదేశం ప్రభుత్వం ముందొస్తుందని చెప్పి సంక్షేమాన్ని అందించడం కోసం సూపర్ 6 తో ముందుకు వస్తున్నాం. ఇందులో ప్రధానంగా ఆడబిడ్డల నిధి కింద ప్రతి ఒక్క ఆడపడుచుకి 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ప్రతి ఒక్క ఆడపడుచుకి ప్రతి నెల 1500 రూపాయలు మీ అకౌంట్ నేరుగా అందజేయబడుతుందని మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అంటే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్, 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ప్రతి కుటుంబానికి అందజేయబడుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల నాడు వచ్చి ఇట్లా 3000 పెన్షన్ ఇస్తానని చెప్పాడు. పత్రికల్లో ప్రకటించేసరికి ఎన్నికల ముందు వరకు చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు ఇచ్చాడని చెప్తాడు. ఈయన ఎప్పుడు ఇచ్చాడో 3000 ఎప్పుడు ఇచ్చాడు? మొన్న జనవరిలో 3000 ఇచ్చాడు, అంతేనా? మరి విడతల వారి అనేటువంటి కొత్త పదం తెచ్చి ప్రజలు వంచింది జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే 4000 రూపాయల పెన్షన్ ని అందజేయబోతున్నారు కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 సంవత్సరాల వయసుకి 44,000 రూపాయలు పెన్షన్ అందజేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఆ రోజు చదువుకున్నటువంటి పిల్లలకి నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఇచ్చారు. ఈ రోజు డిగ్రీ చదువుకున్నటువంటి పిల్లలకి నిరుద్యోగ భృతి 3000 ఇస్తారని కూడా తెలియజేసుకుంటూ, ఈ 5 ఏళ్లలో ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేసి ఒక్క నిరుద్యోగులు కూడా లబ్ధి చేయనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నాం.
పవన్ కళ్యాణ్ అండగా వచ్చారు. అభివృద్ధి కోసం మనం బీజేపీతో కలిసిపోయాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల అభ్యర్థిగా నేను ఇప్పుడు నాలుగోసారి ఇక్కడ పోటీ చేస్తున్నా. నేను 15 సంవత్సరాలు మీ అందరూ తెలుసు. అటు పక్క వచ్చాడు ఒక ఆయన, రోజుకొక ఊరు మారుతాడు, రోజుకొక ఊరు మారుతారు. ఎర్రగొండపాలెం నుంచి నూతలపాడు వచ్చాడు, నూతలపాడు నుంచి ఎర్రగొండపాలెం, ఎర్రగొండపాలెం నుంచి కొండేపు వచ్చాడు. ఓటమి లేదు గెలుస్తానంటున్నాడు, తప్పకుండా ఓడిపోతాడు. ఇక్కడ ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నంబర్ 1 అన్నాడు. మరి ఎర్రగొండపాలెం ఎందుకు చేయలేకపోయినా? ఇటువంటి వ్యక్తులు మనకు అవసరం లేదు. ఎర్రచందనం స్మగ్లర్ శేషాచలం అడవులు తిరుపతిలో ఉన్నాయి. అక్కడ చేసి చేసి స్మగ్లింగ్ నల్లమల ఫారెస్ట్ కోసం వచ్చాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీగా పోటీ చేస్తాడు ఆ పార్టీ తరఫున. జగన్ అంటే చెవిరెడ్డి, చెవిరెడ్డి అంటే జగన్. ఆయన బినామీ. ఈయన దోపిడీ చేసిందల్లా ఆయనకు వాటా. అట్లాంటి వాళ్ళని తరిమి కొడదాం. ఇక్కడ ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను, ఇద్దరిని తప్పకుండా గెలిపించమని కోరుతా ఉన్నాం. మన గుర్తు, మన గుర్తు, మన ఓటు, మన ఓటు.
చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు వరకు 1000 రూపాయలు పింఛను ఇచ్చాడు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి పేపర్లో తప్పులు రాశాడు. కళ్ళు కనిపిస్తున్నాయో చెవులు కనిపిస్తున్నాయో తెలియదు. ఎన్నికల ముందు మనం ఎంత ఇచ్చామమ్మా? 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చామా? మనం ఇచ్చిన దాని మీద 250 పెంచాడు ఈయన. అంత అసత్యాలు రాస్తాడు అటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం 4000 అయిపోతున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి 50 సంవత్సరాలకే వృద్ధాప్య పింఛను 4000 రూపాయలు అయిపోతున్నాం. రైతులందరికీ 20,000 రూపాయలు అన్నదాత పథకం, కౌలు రైతులకు కూడా 20,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. ఆ ఆడవాళ్ళందరికీ బస్సుల్లో ఛార్జీ ఫ్రీ. మనూరు కాదు కానీ బయటికి వెళ్ళిన తర్వాత మనూరు బస్సు లేదు కదా, బస్ ఛార్జీ ఫ్రీ. చదువుకునే పిల్లలు ఎంతమంది అంటే అంతమందికి అమ్మవాడని ఇద్దరికి ఇస్తామని ఒకళ్ళకి 13,000 ఇస్తున్నాడు. 30,000 ఇస్తాను మోసం చేశాడు, 13,000 ఇస్తున్నాడు. మనం ఒకళ్ళు ఉంటే 15, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45, నలుగురుంటే 60,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఇస్తాం. సంవత్సరానికి 3 గ్యాసులు అంటే ఇస్తాం. ఇవన్నీ సంక్షేమం కోసం ఇస్తున్నాం. ఊర్లో కట్టాల్సిన కాలంలో మొత్తం రేపు మళ్ళీ మనమే కడతాం, చంద్రబాబు నాయుడు గారే కడతారు. తప్పుడు కేసులు పెట్టి జైలు పంపించారు. ఆ కేసులు నిజం చేయలేకపోయారు. ఈయన మీద కేసులు ఉన్నాయి, దోపిడీ కేసులు, అవినీతి కేసులు ఉన్నాయి. వీళ్ళు మనల్ని మాట్లాడేవాళ్ళు. రేపు అభివృద్ధిని సంక్షేమాన్ని అందరికి ఇద్దాం, వాళ్ళకు కూడా ఇద్దాం. వాళ్ళేమో పంచాయతీలో ఓటు వేయలేదనో, ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటు వేయలేదనో అన్నీ ఆపారు. అట్లాంటి తప్పుడు పనులు మనం చేయొద్దు, చెయ్యం. అభివృద్ధి వాళ్ళ ఇళ్ల ముందు కూడా రోడ్లు వేద్దాం, వాళ్ళ ఇళ్ల ముందు కూడా కాలువలు కడదామని మీకు తెలియజేస్తా ఉన్నాం.